ఎన్ని ఏరామో చూపిస్తాము చూడండి. ఇదిగోండి, ఈవినింగ్ కర్రీ కోసం వీటిని పచ్చివి సపరేట్గా వేయించి మరి తొక్క తీసేసి వండుకోవాలి. వీటికి నెక్స్ట్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలన్నమాట.
Hi guys, welcome back to our channel Koyyuru tribal culture. So ఈరోజు విషయం ఏంటంటే, నేను నా వైఫ్ కలిసి అయితే మా యొక్క గరువుకు రావడం జరిగిందనమాట. సో ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందు రాబోతా ఉన్నాం. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూడటానికి ప్రయత్నించండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ యొక్క రోజు వీడియోలో అయితే నా వైఫే కనిపిస్తుంది అనమాట వీడియోలో ఫుల్గా. సో ఇదే తన మొదటి వీడియో అనమాట కదా, ఇదే కదా మొదటి వీడియో. సో చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉండబోతుంది. సో ఈరోజు అయితే మేము అలసందలు అనేవి మేము ఏరడం జరిగింది. అలానే మా యొక్క గరువులో ఏ యొక్క రకాలైన పంటలు అయితే వేసుకున్నామో వాటి గురించి అయితే ఇక్కడ నా వైఫ్ అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని అయితే మిస్ అవ్వకుండా చూడండి. సో చాలా చాలా బాగుంటుంది. సో మరి ఉంటాము. సో ఈ యొక్క వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే.
అందరూ నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మేము ఈవినింగ్ కర్రీ కోసం అనేసి అలసందల కోసం అనేసి వచ్చాము. చూడండి గైస్, ఈరోజు మా పసుపు దొడ్డి గరువుకైతే అలసందలు వేసుకోవడం అనేది జరిగింది. ఈవినింగ్ కర్రీ కోసం అనేసి అలసందల కోసం అనేసి వచ్చాము. ఈరోజు అయితే ఫుల్ వీడియోలో చూపిస్తాను చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫుల్గా చూపిస్తామన్నమాట. చూడండి, ఆకులు అయితే మొత్తం ఎండిపోయి అలసంద మొక్కకి మొత్తం తీగలు తీగల్లాగా ఉన్నాయి. సీజన్ అయిపోతుంది కాబట్టి ఆకులు మొత్తం రాలిపోయి ఎండిపోయి ఓన్లీ అలసందలు మాత్రమే ఉన్నాయి. కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయి, కొన్ని అయితే ఎండిపోయి. చూడండి, ఈ కర్రీ వండుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయో తెలుసా ఫ్రెండ్స్. ఎవరైనా తినకుండా ఉంటే ఒకసారి వీటి కోసం చూడండి గైస్. ఈ అలసందలు కర్రీ ఎవరైనా తిని ఉంటే వీటి కోసం కామెంట్ చేయండి, ఈ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా. కొంతమందికి అయితే ఈ కందుల పేర్లు ఏంటో కూడా తెలీదు. ఎన్నేరేమో చూపిస్తాము చూడండి. ఇదిగోండి, ఈవినింగ్ కర్రీ కోసం వీటిని పచ్చివి సపరేట్గా వేయించి మరి తొక్క తీసేసి వండుకోవాలి. వీటికి నెక్స్ట్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు.
సో చుట్టూరంతా కూడాను వాతావరణం అయితే చాలా చక్కగా ఉంది అనమాట ఈరోజు అయితే.
చూడండి గాయ్స్, మా వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి గాయ్స్, మేమైతే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి 6 మంత్స్ అవుతుంది. కానీ నేను ఒక్కసారి కూడా కనిపించలేదు. ఇదే నా మొదటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్తో నేను మీ ముందు కనిపిస్తాను. ఇదే మొదటి వీడియో అనమాట. గాయ్స్, మా పసుపు దొడ్డికి అలసందలు వేయడమే కాకుండా బీన్స్తో పాటు, అలసందలు బీన్స్తో పాటు ఇంకో మొక్కను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ చెట్టుని కొండ కందులు అంటాము. ఈ చెట్టుతో వచ్చే కందుల్ని అందరూ కందిపప్పుని కొనుక్కొని తింటారు, కానీ మేమైతే అన్ని సొంతంగానే పండించుకొని తింటాము. ఇవి అయితే ఇంకా ముదరలేదు. వీటి ఆకులు ఎలా ఉంటాయో, ఇవి ఎలా పూస్తాయో కూడా చాలామందికి తెలీదు. చూడండి, పూత అయితే ఇలా పూసి చిన్న చిన్న ఇదిగోండి ఇలా వచ్చి కదా. ఈ సీజను ఇదే కాబట్టి ముదరడానికి ఇంకా టైం ఉంది. ఇంకా ఇవైతే కాసాయి కానీ ఇంకా ముదరలేదు, అందుకే ఏరలేదు. చూడండి గాయ్స్, ఒక కందుల్ని ఏరి మరీ చూపిస్తాను. లోపల పిక్క ఎలా ఉంటుందో చూడండి. పచ్చిగా ఉన్నప్పుడైతే ఈ విధంగా ఉంటుంది, గ్రీన్ కలరు ఆకారంలో, అదే రౌండ్ షేప్లో ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ముదిరితే కొంచెం గోధుమ కలర్గా మారి వాటిని ఎండిన తర్వాత పప్పు కింద చేసుకోవచ్చు. వీటినే కందిపప్పు అంటారు. చూడండి, ఈ పిక్కల్ని పచ్చిగా ఉన్నప్పుడు కూడా తినొచ్చు మనం, చాలా రుచిగా ఉంటాయి. నేను తింటాను చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా కొంచెం ముదిరితే ఇంకా బాగుంటాయండి. అన్ని రకాల పంటలు మేము వేసుకుంటాము. ఇదిగోండి, అన్ని కందులతో పాటు కొండ కందులు వేసాము. మళ్ళీ అవతల సైడ్ ఏమో సోలు వేసాము. ఇక్కడ ఇవన్నీ వేసినవన్నీ సీజన్ దాటిపోయి కాబట్టి జొన్న పొత్తులు అయితే ఎండిపోయి.
సో గాయ్స్, ఇందాకైతే నా వైఫ్ అయితే చూపించడం జరిగింది. సో చూడండి, ఇదేనమాట చెట్టు అయితే. దీనికైతే ఇంకా పూలు అనేవి వచ్చాయి కానీ ఫలాలు అయితే ఇంకా రాలేదనమాట. సో ఏంటబ్బా అనేసి అనుకుంటా ఉన్నారు. ఇదైతే కొండ కందుల చెట్టు అనేసి అంటాము మేము. మా యొక్క గిరిజన ప్రజలు ఎక్కువగా అయితే ఆ యొక్క పేరుతోనే పిలుస్తూ ఉంటారు. అదే దీన్ని అయితే మన సహజంగా మన వాళ్ళు అందరూ పిలిచేది అయితే కందిపప్పు అనేసి పిలుస్తూ ఉంటారనమాట. సో దాన్ని మేమైతే కొండ కందులు అనేసి అంటాము. సో దానికి వచ్చే పూలు ఏ విధంగా ఉంటాయో చూడండి ఇక్కడ.
ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇవైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనమాట. సీజన్ అనేది ఇంకా అలాగ వస్తుంది. సో ఇవైతే ఇంకా అలా పండుతూ పండుతూ పెద్దవి అవుతాయి అనమాట. సో గాయ్స్, సో గాయ్స్, నేనైతే మొన్నటి వీడియోలో నేనైతే దీని గురించి ఎక్స్ప్లెయినింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదేనమాట సోలు గరువు. సో చూస్తూ ఉన్నారు కదా. సో అంటే చూపించాలి కదా, అంటే ఇప్పుడైతే మరి నేను మొన్నట్లో చేసిన వీడియోకి ఇప్పటికి చాలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. చూడండి ఏ విధంగా ఉందో. అప్పుడైతే పచ్చిగా ఉంది. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది అనమాట పండడానికి ఒక రాగిలు అనేవి. సో చాలామందికి సోల్ అంటే తెలియదు. సో ఇదైతే రాగిలు అనమాట, మేము సొంతంగా పండించుకుంటాము. చూడండి.